శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జడ్పీ పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి ఆధ్వర్యంలో శుభ దిన్ భోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని ఉపాధ్యాయులు వారి సొంత నిధులతో విద్యార్థులకు పౌష్టికాహారాన్ని, పండ్లు, స్వీట్లు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శిక్షా సప్తాహ్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం శుభ దిన్ భోజన్ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమం వంద రోజుల పాటు నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమంలో దాతలు భాగస్వాములై దాతలు ఎవరైనా ముందుకు వచ్చి విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందజేస్తే దాతలు అందజేసిన ఆహారాన్ని విద్యార్థులకు అందజేస్తామని తెలిపారు. నేడు తమ పాఠశాలల ఉపాధ్యాయులే తమ సొంత నిధులతో విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందజేశారని తమ పాఠశాల ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు.
తిథి భోజన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరియు ఇప్పుడు శుభ దిన్ భోజన్ కార్యక్రమాన్ని పాఠశాలలో నిర్వహిస్తున్నాము. ఇది వంద రోజుల కార్యక్రమము. డోనర్స్ లేక విద్యార్థుల తల్లిదండ్రులు వారి యొక్క అకేషనల్గా ఏవైనా పండుగల సందర్భంగా ఇంట్లో చేసుకునే వాటిని విద్యార్థులకు మంచి నాణ్యత కలిగినటువంటి ఆహారాన్ని అందించడానికి ఈ కార్యక్రమం ఎంతో తోడ్పడుతుంది. ఇందులో భాగంగా మొదటగా మా పాఠశాల ఉపాధ్యాయ బృందమే ముందుకొచ్చి వారు నలుగురు నలుగురు కలిసి వారికి శుభ దిన్ భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు కూడా విద్యార్థులకు వాళ్ళకి స్వీటు, బనానా ఫుడ్, మంచి ఫుడ్ను అందించడం జరిగింది. కాబట్టి ఇలా ముందుకొచ్చి ఉపాధ్యాయ బృందము ఈ సేవలను అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈనాడు ఎన్నికైనటువంటి పాఠశాల కమిటీ కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా వాళ్ళకి ప్రథమ మీటింగ్లో తెలియజేయడం జరుగుతుంది.